ఓటేసుకే ఓటేసేందుకు ఊరి బాట. హైదరాబాద్ నుండి ఇరవై రెండు లక్షల మంది వెళ్లారని అంచనా. టోల్ ప్లాజాల వద్ద బారులు తీరిన వాహనాలు. ఇటు రాష్ట్రంలోని జిల్లాలు, అటు ఏపీకి ఓటర్ల పయనం. రెండు వేల స్పెషల్ బస్సులు వేసిన టీఎస్ఆర్టీసీ, నాలుగు వందలకు పైగా ఏపీ బస్సుల్లో అడ్వాన్స్ బుకింగ్. ఐదారు స్పెషల్ ట్రైన్లు నడుపుతున్న రైల్వే శాఖ. మొత్తానికి ఎన్నికల వాతావరణం, ఎన్నికల పండుగ రేపు ఉన్నది కాబట్టి ఇక దాదాపుగా అందరూ ఊరు బాట పట్టిండ్రు. దీంట్లో అత్యధికంగా ఆ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్ రెండొకసారి వచ్చినాయి కాబట్టి ఆ ఈ హైదరాబాద్ నుండి ఆ వాళ్ళ గ్రామాలకు ఏపీకి సంబంధించిన ప్రజలు తరలి వెళ్తున్నారు. ఇక ఇక్కడ కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇతర నియోజకవర్గాల్లో ఎవరైనా ఉంటే, గ్రామీణ ప్రాంతాల వారు ఉంటే తప్పకుండా రేపు ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళి మీ ఓటు హక్కును వినియోగించుకోండి. పార్లమెంటు ఓట్లు కూడా అత్యంత ప్రధానమైనవి. ఇది భారతదేశానికి సంబంధించినవి. భారతదేశంలో మనకున్న ప్రాంతీయ హక్కులను కాపాడుకోవడానికి వేసే ఓట్లు కాబట్టి దేశానికి సంబంధించింది మాకేం సంబంధమే అన్న ఉంటే మనమే నష్టపోతాం. ఇంకోటి బాగా మాట్లాడతాను, అసెంబ్లీకి సంబంధించి మాత్రం మనము ఇక్కడే ఉన్న నాయకులకు వేసుకోవాలి, కానీ దేశానికి సంబంధించి మనం మోడీకి వేయాలంటే నాశనం అయిపోతాం. ప్రాంతీయ హక్కులను ఇప్పటికే దేశ స్థాయిలో ఉన్న మోడీ లాక్కుంటాడు, రాష్ట్రానికి సంబంధించిన హక్కులు రాకుండా నిర్వీర్యం చేస్తాడు. కాబట్టి ఇక్కడ నుండి మన కోసం పోరాడేటోళ్ళను పార్లమెంటుకు పంపితే పార్లమెంట్లో మోడీ కానీ రాహుల్ గాంధీ కానీ నలుగురిని దాన్ని నలుగురి మెడలు వంచి మన హక్కులు, మన నిధులు, మనకు రావాల్సిన వాటను తీసుకొస్తారు. కాబట్టి అది బాగా గుర్తుంచుకోండి. ఇక రెండు వేల స్పెషల్ బస్సులు వేసిందట టీఎస్ఆర్టీసీ. ఉచిత బస్ ప్రయాణమే అంటే అంటే మహిళలు ఎక్కితే మహిళలు ఎక్కి మళ్ళీ కొట్టుకునే పని అవుతుంది. ఇక నాలుగు వేలకు పైగా ఏపీ బస్సుల అడ్వాన్స్ బుకింగ్. ఇట్లా మొత్తానికి ఊరు బాట పట్టిండ్లు ఎన్నికల కోసం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందే, లేకపోతే మనం సచిన శవంతో సమానం.